హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel ఆ happiness of premharsha. So అందరూ ఎలా ఉన్నారండి? సో మేమైతే చాలా బాగున్నాం అనమాట. నేను ఇక్కడ semiya kesari అనేది చేస్తున్నాను. సో ఈ semiya kesari అనేది అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. సో ఆల్రెడీ శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి అమ్మవారికి నైవేద్యంగా నివేదించుకోవచ్చు అనమాట. ముందుగా ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ గీ అనేది తీసుకొని క్యాషెస్ అనేవి ఫ్రై చేసుకుంటున్నానండి. సో క్యాషెస్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇక సేమియా అనేది ఒక కప్ తీసుకొని సేమియాను కూడా రోస్ట్ చేసుకున్నాను. సో అలాగే పక్కన పెట్టుకొని సేమియాకి ఆపోజిట్ కొలతలో సో హాఫ్ కప్ మాత్రమే షుగర్ అనేది తీసుకుంటున్నానండి. 1 కప్ సేమియా అయితే హాఫ్ కప్ షుగర్ అనేది తీసుకొని 1.5 కప్ అనేది నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. షుగర్ అనేది కరిగి వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు సో అలా కలుపుతూ ఉన్నానండి. సో వాటర్ అనేవి కూడా రోలింగ్ బాయిల్ అయిపోతున్నాయి అన్నమాట. సో చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇక వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అవ్వటం స్టార్ట్ అవుతుందండి. సో ఇక కప్పు సేమియా అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి సో వేస్తున్నాను. సో సేమియా అనేది ఆ షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. సో బాయిల్ అవ్వటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మూత పెట్టి కొంచెం సేపు మగ్గబెడుతున్నానండి. సో సేమియా అనేది చూడండి కొంచెం కుక్ అయింది. షుగర్ సిరప్లో సేమియా అనేది కొంచెం బాయిల్ అవటానికి కొంచెం టైం పడుతుందండి. లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. సో ఇక్కడ నేను హాఫ్ కప్ పాలు అనేది యాడ్ చేస్తున్నానండి. సో 1.5 కప్ వాటర్కి హాఫ్ కప్ పాలు అనేది యాడ్ చేస్తున్నాను. సో ఓవరాల్గా మనకి 2 కప్స్ అనమాట మెజర్మెంట్ ఇక్కడ సేమియా కేసరికి. సో అలా చేస్తేనే బాగుంటుంది, సేమియా కూడా ఇంకా టేస్టీగా వస్తుందండి సేమియా అనేది. ఇక్కడ ఫుడ్ కలర్ అనేది కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఏ ఫుడ్ కలర్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఫుడ్ కలర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి ఒకసారి. సో అలా అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి. ఒకవేళ అడుగంటినట్లయితే ఒక స్పూన్ గీ అనేది యాడ్ చేసుకొని అడుగంటకుండా కలుపుతూ తిప్పుకోవాలండి. ఇక చివరిగా ఎలాచీ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నానండి. సో ఆల్రెడీ పాలు అనేవి కొంచెం మగ్గిపోయినాయి అనమాట. సో సేమియా అనేది అబ్జర్వ్ చేసుకొని సేమియా అనేది బాగా కుక్ అవుతుంది. సో బాగా కుక్ అవ్వకూడదండి. సో బాగా కుక్ అయితే సేమియా అనేది ముద్దగా వస్తుందన్నమాట. మనకి పొడి పొడిలాడుతూ semiya kesari అనేది రాదు. ఇక చివరిగా క్యాషూస్ అలాగే కిస్మిస్ అనేవి యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా.
సో ఇక దానిలో ఉన్న ఎక్స్ట్రా గీ కూడా వేసేసాను అనమాట. సో కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకుంటే సో మనకి semiya kesari అనేది రెడీ అయిపోతుంది. సో చూడండి, కొంచెం వాటరీగా ఉందన్నమాట. సో అందుకని కొంచెం సేపు అనేది మగ్గిస్తున్నాను. మగ్గించిన తర్వాత semiya kesari అనేది ఫైనల్ లుక్ చూసేయండి, ఇలా ఉందన్నమాట. సో ఇలా పొడి పొడిలాడుతూ semiya kesari అనేది చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.